కళ్యాణ్ గురించి అనుకోవట్లేదా?
అవును. హ్మ్.
కష్టపడ్డ వాళ్ళకి పోయి ఇద్దరు ముగ్గురే తీసుకున్నారని.
హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళు బయటకు వచ్చి గొడవ పడట్లేదు. అధికారం దిగినప్పుడు ఇదివరకు పవన్ కళ్యాణ్ నుంచి బయటికి పోలేదా?
హ్మ్.
వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ గురించి కామెంట్ చేయలేదా? చంద్రబాబు దగ్గర నుంచి బయటికి వెళ్ళిన సుజనా చౌదరి వీళ్ళందరూ కామెంట్ చేయలేదు అప్పుడు?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవన్నీ రాజకీయాల్లో కామన్.
హ్మ్. అవును.
కాకపోతే దాన్ని కేసుల వైపుకి తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతుంది.
హ్మ్.
చూడాలి ఏం జరుగుతుంది.
హ్మ్. అవును. అంటే ఈసారి ప్రతిపక్షంలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా నేర్చుకుంటున్నారేమో గతంతో పోలిస్తే.
ఏమి ఇప్పుడు లెర్నింగ్ లెసన్ అనేటటువంటిది ఒక ఆస్పెక్టు, రెండవది అవతల వాళ్ళ బుద్ధి ఒక ఆస్పెక్టు.
హ్మ్.
ఎదుటిగుండా ఉండేటటువంటి వాడు ఎవడికి వాడు నేనే కరెక్ట్ అనుకున్నంత వరకు ఏది సెట్ కాదు.
అవును. హ్మ్.
ఇక్కడ వైసీపీలో వచ్చేటప్పటికి ఏంటంటే ఆ మధ్యలో సవర తీసే యంత్రాంగం లేదు.
అవును. హ్మ్.
రాజశేఖర రెడ్డికి అప్పుడు కేవీపీ లాంటి వాడు ఉండేవాడు మధ్యలో బుజ్జగించడానికి.
హ్మ్.
చంద్రబాబు నాయుడుకి తొండపు దశరథ జనార్దను, లోకేషు, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఐదారుగురు ఉంటారు ఒక టీం బుజ్జగించి రావడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan దగ్గర అట్లాంటి టీం లేదు బుజ్జగించడానికి. అది
అది. హ్మ్. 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 ఆయన ఆయన కూడా అలా అటువంటిది అవసరం లేదనుకుంటారు ఇప్పుడు jagan గారు కూడా.
అంతే.
అలా చేయాల్సింది. రెండో అంశం ఈ వారంలో సార్, గోశాలకు సంబంధించి అంటే ఫస్ట్ భూమన కరుణాకర్ రెడ్డి గారు తెర మీద తీసుకొచ్చారు. గోశాలలో ఎలా ఉంది పరిస్థితి, ఏంటి, గోవులు ఎందుకు చనిపోతున్నాయి, అక్కడ పరిస్థితులు బాగాలేదని. తీరా చూస్తే మళ్ళీ సీన్ రివర్స్ అయిందా అంటే, ఆ, ఓకే, అంటే ఈ పదం వాడచ్చో లేదో నాకు తెలియదు కానీ అనవసరంగా కెలుక్కుని తెర మీదకే తెచ్చుకునే పరిస్థితి ఏమన్నా, ఆ, వైసీపీ నాయకులు ఆ విషయంలో వైఫల్యం చెందారా ఒక అంశాన్ని రేజ్ చేసి?
ఎలా వైఫల్యం అంటే నాకు అర్థం కాలే.
చివరికి భూమన కరుణాకర్ రెడ్డి ఒక సవాల్ విసిరే.